ఇంతకు ముందే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్ కూడా తరలిస్తూ ఉన్నారు. కానీ ఏదేమైనా ఈ అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కొంతమంది తన అభిమానులు నేషనల్ అవార్డు విన్నర్, తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తిని అలా ప్రవర్తించడం, ఒక కామన్ మ్యాన్గా ప్రవర్తించడం అది మాకు నచ్చలేదంటూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్వీట్ చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్కు సపోర్ట్ చే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే నేను ఏమంటానంటే ఈ అంశం పైన ఏ రోజైతే ప్రీమియర్ షోకు సంధ్యా థియేటర్కు వస్తున్నాను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పోలీసు వాళ్ళకి ఇచ్చి ఉండి ఉంటే ఈ రోజు దినాన ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ ఒక్క చిన్న పొర చిన్న పొరపాటు ఈ రోజున కొన్ని సెక్షన్లకు కారణమై ఈనాడు ఈ పరిస్థితి వచ్చింది. చట్టం ఎవరికి చుట్టము కాదు. ఒక సెలబ్రిటీ అయినా, ఒక పొలిటీషియన్ అయినా, చివరికి పీఎం అయినా, సీఎం అయినా, ఎవరైనా చట్టానికి ఒకరే. డ్రెస్ మార్చుకొని వస్తాను సార్ అంటే కూడా పోలీసు వాళ్ళు మార్చుకొని ఇవ్వలేరు. ఎందుకు మార్చుకొని ఇస్తారు? లగచర్ల ఘటనలో ఒక రైతుని బేడీలు వేసుకొని తీసుకొచ్చిందని చెప్పి, ఒక రైతుకు బేడీలు వేసుకొని ఎలా వస్తారని చెప్పి అన్న మనము ఒక సెలబ్రిటీని టీ తాగుతుంటే, తన భార్యతో మాట్లాడుతుంటే డ్రెస్ మార్చుకొని వస్తా, కొద్దిసేపు పండుకొని వస్తా అని అంటే ఇవే మనం ఒప్పుకుంటామా? అంటే మనకు సామాన్యులకు ఒక న్యాయం, పై స్థాయి వాళ్ళకు ఒక న్యాయమా అని చెప్పి మనమే అడుగుతాం. ఏది ఏమైనా సరే ఒక చిన్న పొరపాటు నుండి ఇంత దూరం వచ్చింది. సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా రేణుక ఆ మహిళను కూడా అరెస్ట్ చేసినట్టు సమాచారం ఉన్నది. ఏది ఏమైనా సరే ఈ అంశం ట్విట్టర్లో కానీ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మరి రేపు ఎల్లుండైతే కోర్టుకు హాలిడేస్. ఇంతకుముందు అత్యవసర బెయిల్ కోసం పిటిషన్ వేయాలంటే ఏమున్నా పదిన్నర వరకే, మార్నింగ్ పదిన్నర వరకే సమయం అని చెప్పి ఏమున్నా పోలీసు వాళ్ళతో మేము చర్చించి మేము రెండున్నరకు సమాధానం ఇస్తామంటూ హైకోర్టు స్పష్టం చేసింది. ఇక పైన ఈ అంశం ఎంతవరకు ముందుకెళ్తుందో, ఒకవేళ వన్ నాట్ ఫైవ్ ఇంకేమో సెక్షన్లు అయితే పెట్టడం జరిగింది పోలీసు వాళ్ళు. ఒకవేళ నేరం రుజువైతే గరిష్టంగా ఐదు సంవత్సరాల నుండి, కనిష్టంగా ఐదు సంవత్సరాల నుండి గరిష్టంగా పది సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్నది. అతనితో పాటు అతని తండ్రి అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు. మరి కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చిరంజీవి కూడా చిరంజీవి గారు కూడా వస్తారన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు, గాంధీ హాస్పిటల్కు ఎంతోమంది అభిమానులు చేరుకున్నారు. ఏదేమైనా తన అభిమాన హీరోని నిన్ననే ఢిల్లీ వెళ్ళొచ్చిండు. అక్కడ సెలబ్రేషన్ ఉంటే మొత్తము సినిమా బ్లాక్ బస్టర్ అయినందుకు అక్కడ ఒక ఈవెంట్ ఉంటే అక్కడ హాజరు వచ్చిండు. ఈరోజే హైదరాబాద్ రావడంతో పోలీసు వాళ్ళు ఆధీనంలోకి తీసుకున్నారు. కాదు ఏది ఏమైనా సరే ఇది అల్లు అర్జున్ ఫ్యాన్స్కు చాలా చెడు వార్త ఇది. అయ్యేది ఏమి ఉండదు, కాకపోతే కొద్దిగా జాగ్రత్త, కొద్దిగా చిన్న ముందు చూపు లేక ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి నా అభిప్రాయం.